ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఖజానాలు నేను అందరికీ ఒకేలాగే ఇస్తాను, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ నేను ఇవ్వను. ఎందుకంటే ఖజానాలకి యజమానిని కదా, కాబట్టి తీసుకున్నవారు నెంబర్ వారుగా ఉన్నారు, ఇచ్చేవారైతే అందరికీ ఒకేలాగా ఇస్తున్నాను అని బాబా అంటున్నారు. మరి ఖజానాల గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈరోజు సర్వ ఖజానాలకు యజమాని అయిన బాప్దాదా తన యొక్క నలువైపులు ఉన్న సర్వ ఖజానాలతో సంపన్న పిల్లలను చూస్తున్నారు. బాప్దాదా ప్రతి ఒక్క బిడ్డను సర్వ ఖజానాలకు యజమానిగా తయారు చేశారు. ఇచ్చేవారు ఒక్కరే మరియు సర్వులకు ఒకే విధంగా సర్వ ఖజానాలను ఇచ్చారు. కొందరికి తక్కువ కొందరికి ఎక్కువ ఇవ్వలేదు. ఎందువలన? బాబా ఏమైనా పిల్లలకి కొందరు తక్కువ ఎక్కువ ఇచ్చారా ఏంట? అలా ఇవ్వలే. ఎందువలనంటే, ఎందుకంటే తండ్రి తరగని ఖజానాకి యజమాని, బేహద్ ఖజానా. అందువలన ప్రతి ఒక్క బిడ్డ తరగని ఖజానాకి యజమాని. బాప్దాదా పిల్లలందరికీ ఒకే విధంగా మరి ఒకేలా సమానంగా ఇచ్చారు. కానీ ధారణ చేసేవారిలో కొందరు సర్వ ఖజానాలను ధారణ చేసేవారు, మరికొందరు శక్తిని అనుసరించి ధారణ చేసేవారు. కొందరు నెంబర్ 1, మరికొందరు నెంబర్ వారి. ఎవరు ఎంత ధారణ చేశారో అంతగా వారి ముఖం ద్వారా, నయనాల ద్వారా ఆ ఖజానాల యొక్క నశ స్పష్టంగా కనిపిస్తుంది. ఖజానాలతో నిండిన ఆత్మ ముఖం ద్వారా, నయనాల ద్వారా నిండుగా కనిపిస్తుంది. స్థూల ఖజానా పొందిన ఆత్మ యొక్క నడవడిక ద్వారా, ముఖం ద్వారా తెలుస్తుంది కదా. స్థూల ఖజానాలు పెట్టుకున్న వాళ్ళు ఏంటి, అలా అలంకరించుకుని ఉంటే నిండుగా కనబడతారు కదా. మీరు కూడా ఈ ఖజానాలు, సూక్ష్మ ఖజానాలు, అవినాశ ఖజానాలు మీలో నిండుగా ఉంటే మీ ముఖం కూడా అలాగా నషతో సంతోషంగా స్పష్టంగా కనిపిస్తుంది అని బాబా అంటున్నారు. సంపన్నత యొక్క నశ నిశ్చింత చక్రవర్తిగా తయారు చేస్తుంది.
ఎక్కడైతే ఈశ్వరయ్య నశ ఉంటుందో అక్కడ చింత ఉండదు. నిశ్చింత చక్రవర్తులుగా అవుతారు. మీరందరూ కూడా ఈశ్వరయ్య ఖజానాలతో సంపన్నమైన నిశ్చింత చక్రవర్తులే కదా. ఏదైనా చింత ఉందా? ఉందా చింత అని అడుగుతున్నారు బాబా. ఏమవుతుందో, ఎలా అవుతుందో అని చింత కూడా లేదు కదా. త్రికాలదర్శి స్థితిలో స్థితులైన వారికి తెలుసు, ఏది జరుగుతుందో అది అంత మంచిదే, మరియు ఏది జరగబోతుందో అది ఇంకా మంచిది అని. ఎందుకు? సర్వశక్తివంతుడైన బాబా తోడుగా ఉండేవారు. ప్రతి ఒక్కరికి నశ మరియు గర్వంగా ఉంది కదా. బాప్దాదా సదా మా హృదయంలో ఉంటారు, మరి మేము సదా బాబా హృదయ సింహాసనంపై ఉంటాము అని ఇలా నశ ఉంది కదా. ఎవరైతే హృదయ సింహాసన అధికారులుగా ఉంటారో వారి సంకల్పంలోనే కాదు, స్వప్నంలో కూడా దుఃఖం యొక్క ఆల రాదు. అందువలన సర్వ ఖజానాలతో సంపన్నులు నిండుగా ఉన్న వస్తువు చలించదు కదా అని బాబా అంటున్నారు. బాబా సర్వ ఖజానాలకి అధికారులైన పిల్లలు ఎప్పుడు సంపన్నంగా నిండుగా ఉంటారు. అందుకే వారికి ఏ చింత ఉండదు, నిశ్చింత చక్రవర్తులు, ఏ చింత ఉండదు కదా అని బాబా అడుగుతున్నారు పిల్లల్ని. వాళ్ళు ఎప్పుడు కూడా నశతో సంతోషంగా ఉంటారు. ఎందుకు? ఎందుకంటే బాబా నా తోడుగా ఉన్నారు. సర్వశక్తివంతుడైన శివ బాబా నాకు తోడుగా ఉన్నారు. ఈ నశతో ఉంటారు సర్వ ఖజానాలతో. మరి నశ ఉంది కదా మీకు అని బాబా అడుగుతున్నారు. ఉందా? ఓం శాంతి.